Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. భారీగా జీతాలు అయితే పెంచడం జరిగిందండి. అదేవిధంగా దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వచ్చేసాయి. పీఆర్సీపై కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులకి చంద్రబాబు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఆంధ్రప్రదేశ్ సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకి చంద్రబాబు ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. హెచ్ఆర్ఏ అంటే ఇంటి అద్దె భత్యం 24% కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగులు సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆయనకి కృతజ్ఞతలు కూడా తెలియజేయడం అయితే జరిగిందండి. అంతేకాదు, నూతన ప్రభుత్వంలో 12వ పిఆర్సీ కమిషనర్ని నియమించాలని కూడా కోరారు. త్వరగా ఉద్యోగులకి పిఆర్సీ అమలు చేయాలని ఉద్యోగ సంఘ నేతలు ప్రభుత్వాన్ని ఓ ప్రకటనలో కోరటం అయితే జరిగిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలో ఈ సమావేశాల్లో రికార్డులు, ఇతర అంశాలపై చర్చించనున్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో ముఖ్యంగా అస్తవ్యస్తంగా జరిగినటువంటి భూముల రీసర్వేలు నిలిపివేస్తున్నట్లు ఇటీవల చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయంపై ఉద్యోగులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.